Hi friends, welcome back to our channel. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఈ వీడియోలో నా వాయిస్ అంతా కరుకు అయిపోయింది అనమాట, అంటే కొంచెం గొంతు రాసిపోయినట్లు అయిపోయింది. అందుకనేసి వీడియోలో వాయిస్ ఓవర్ తక్కువనే ఇస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మేము వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాము. లాస్ట్ టైం వచ్చేసి నా చెల్లెలు వాళ్ళ ఇంట్లో చేసుకున్నాం అనమాట. ఇంకా ఈ ఈసారి వచ్చి మా ఇంట్లోనే చేయాలి వరలక్ష్మి వ్రతము. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి. బేబీ అయితే టూ టైమ్స్ చేసింది వరలక్ష్మి వ్రతం అనేది. మేమైతే ముందు రోజు అయితే ట్వెల్వ్ వరకు మేల్కొన్నాము. మళ్ళీ మార్నింగ్ త్రీ థర్టీకో ఫోర్కో లేచినాం అనమాట. మార్నింగ్ లేవగానే చిన్ను కూడా మాతో పాటు లేసేసినాడు, ఫోర్కే లేచినాడు అనమాట. ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ లేచి గడపలకి బొట్లు పెట్టి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. అప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫోర్ థర్టీనో అవుతుందండి. మార్నింగ్ లేవగానే స్నానం చేసి ఇవన్నీ చేసుకుంటున్నాము పూజ అనేది. ఇంక ఇక్కడైతే ముగ్గు వేస్తున్నాను అనమాట. అమ్మవారి పాదాలు అయితే కంపల్సరీ వేసుకోవాలి, ముగ్గు పిండితో కానీ లేదా పసుపుతో కానీ కంపల్సరీ అయితే వరలక్ష్మి వ్రతం రోజు వేసుకోవాలన్నమాట. ఇవి నేను రంగోలీ స్టెన్సిల్స్ అంటారు కదా, ఇవైతే నేను లాస్ట్ టైం ఎక్కడ ఒక షాప్లో అయితే తీసుకున్నాను. నార్మల్గా ముగ్గు వేసుకోవాలి, కాకపోతే నేను స్టెన్సిల్స్తోనే వేస్తున్నాను అనమాట. ముగ్గు అనేది చాలా బాగా వచ్చింది ముగ్గు కూడా. ఇంకా ఇది మొత్తం ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజలోకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఫస్ట్ దేవుడి గదిలో పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పూజ అయితే అయిపోయిందనమాట. పూజ అయిపోయిన తర్వాత బేబీకి బట్టలు అనేది పెడుతున్నాను. వాయనం ఇస్తాం కదా అట్లనేసి ఒక చీరనైతే నేను వాయనంగా ఇచ్చానన్నమాట. ఆ వీడియో క్లిప్స్ అనేది కూడా డిలీట్ అయిపోయినాయండి, అందుకనేసి ఇంకా చిన్న చిన్నగా అక్కడక్కడైతే యాడ్ చేశాను. ఇంక ఇదైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయనకి అనేది ఆశీర్వాదం అనేది తీసుకుంటున్నాను అనమాట.
చేసుకున్నాను అనమాట డెకరేట్ అనేది. ఇంకా నా దగ్గర ఉన్న లక్ష్మీదేవిని కూడా అమ్మవారి దగ్గరే పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా వీళ్ళు చాలా వ్లాగ్స్లో చూసే ఉంటారు, మా అత్త వాళ్ళ పిల్లలు, మనవరాళ్ళు అనమాట వీళ్ళంతా. ఈమె వచ్చేసి మా పెద్దత్త. అందరినీ పిలిచానండి నేను. లాస్ట్ టైం బర్త్డేకి కూడా ఎవరిని పిలవలేదు, అందుకనేసి వరలక్ష్మి వ్రతానికి అందరినీ పిలుచుకున్నాను ఫస్ట్ టైము. ఇంకా ఇవైతే వంటలు. ఇంకా తినడానికి అనేది స్టార్ట్ అయిపోయాము. మధ్యలో ఫోటో సెక్షన్ కూడా జరిగిందనమాట. ఫోటో షూట్ అంటే ఇంటి దగ్గరికే ఫోటో స్టూడియో అన్నని అయితే పిలిచి మేము ఫొటోస్ అయితే తీపించుకున్నాము. ఫస్ట్ టైం కదా, గుర్తుండిపోవాలనేసి ఫొటోస్ కూడా పిలిపించి తీపించుకున్నాం అనమాట. అయిపోయిన తర్వాత మేము ఇంకా భోజనాలకైతే స్టార్ట్ అయిపోయామండి.
ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి తాంబూలం అనేది ఇవ్వాలి కదా. అత్త వాళ్ళు అయితే ఇంటికి వెళ్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు కాళ్ళకి పసుపు పట్టించి వాయనం అయితే ఇస్తున్నాను. పసుపు, కుంకుమ, ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, గాజులు, ఒక జాకెట్, ఆకులు, వక్కలు ఇవైతే ఇవ్వాలి. పువ్వులు లేదంటే ఫ్రూట్స్ ఇవైతే.